నెక్స్ట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ టెన్ ఇయర్స్ బీమ్స్ బీమ్స్ లో మంచి క్వాలిటీ ఇంకో మంచి క్వాలిటీ మీరు చెప్పలేదు స్టేజ్ మీద ఏం చేయడు ఎందుకు లేండి మనం వెంకటేష్ గారు గారు ఇక్కడ అనిల్ గారు వెంకటేష్ గారు సార్ ఏకంగా ప్రొడ్యూసర్ మీద ఐటీ రైట్స్ వచ్చే స్థాయికి ఈ సినిమా కలెక్షన్ రావడం మీద మీ అభిప్రాయం ఏంటి అయిందా నిజమా అంటే సంక్రాంతికి వస్తున్నామని చెప్పి మేము టైటిల్ పెట్టాం కదా వాళ్ళు కూడా గట్టిగా ఫిక్స్ అయినట్టుంది మేము సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పి వచ్చేసారు అనిల్ గారు ఇప్పుడు పాపం మీ ప్రొడ్యూసర్ ఏమో బాధలు ఉంటే సక్సెస్ చేసుకోవడం మా ప్రొడ్యూసర్ బాధలు లేరండి ఇండస్ట్రీలో చాలా మంది మీద జరుగుతున్నాయి రైట్స్ ఆయన ఒక్కడ మీద జరగట్లేదు అండ్ ఇట్స్ టూ చాలా ఇదొక ప్రాసెస్లో భాగమే ప్రతిసారి రెండేళ్ళకొకసారి మూడేళ్ళకొకసారి ఇండస్ట్రీ మీద కానీ బిజినెస్ సర్కిల్స్లో కానీ ఐటీ రేట్స్ జరగడం సర్వసాధారణం సో అలాంటి ఒక ప్రాసెస్లో జరిగే భాగం ఇంకా వాళ్ళు మమ్మల్ని మేము వాళ్ళకి కాంటాక్ట్ అవ్వలేకపోతున్నాం ఎవరో డ్రైవర్స్ నుంచి దొంగచాటుగా చాటు పట్టుకుని సార్ మేము ఇలాంటివి చేస్తున్నాం అంటే రాజుగారి ఒకటే చెప్పారు మేము వచ్చినా రాకపోయినా మీరు ప్రమోషన్స్ కానీ ఇంట్రాక్షన్స్ కానీ ఏవి ఆపొద్దు ఈ సినిమా విజయాన్ని ప్రజల మధ్య మీరు పంచుకుంటూనే ఉండాలి వాళ్ళ క్లియర్ ఇన్స్ట్రక్షన్ మాకు ఉంది కాబట్టి హ్యాపీగా మేము మా పనిలో మేము సినిమా గురించి ఇదేదో మా పర్సనల్ ఇది కాదు సినిమా కోసం జస్ట్ కేమ్ హియర్ సుకుమార్ ఇంట్లో జరుగుతుంది మీ ఇంటికి కూడా వస్తారా సుకుమార్ ఇంటి పక్కకి నేను ఇంకా షిఫ్ట్ అవలా త్వరలో షిఫ్ట్ అవుతున్నాను ఫిబ్రవరికి కాబట్టి మా ఇంటి పక్కకి లేను కాబట్టి ఇంకా రాలేదు ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు వచ్చే అవకాశం ఉంది సార్ మీకు ఐ జస్ట్ టు సో అనిల్ గారు తొందరలో మీ మీద కూడా రైడ్స్ జరగాలని నాయన నిన్న మీకు ఒక జోక్ చెప్పాలి నాకు నిన్న ట్విట్టర్లో ఒక ట్యాగ్ చేస్తూ ఒక ఫ్రెండ్ విజ్ఞాన్లో నా కాలేజ్ ఫ్రెండ్ అనమాట వాడు నిన్న న్యూస్ లో వచ్చింది నా మీద కూడా రైట్స్ జరుగుతుందని ఇన్ఫాక్ట్ నా మీద జరగలేదు సో వాడు ఏం చెప్పాడు అంటే ట్విట్టర్లో ఎంత ఎత్తికి ఎదిగిపోయావరా మాతో ఉంటూ మా పక్కనే చదువుకుంటూ ఐటీ రైట్స్ జరిగే స్థాయికి ఎదిగిపోయావా అది అలా ఆ రైట్స్ స్థాయికి మీరు కోరుకుంటున్నా వద్దులేండి అది నాకెందుకు నన్ను ఇలా ప్రశాంతంగా ఉండను కొంతమంది నిర్మాతలతో మాట్లాడుతుంటే పెద్ద నిర్మాతలు ఒక సీరియస్ పాయింట్ చెప్పారు హీరోలు కనుక మొత్తం వైట్ తీసుకుంటే ఏ నిర్మాత బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు అనే స్టేట్మెంట్ చాలా పెద్ద నిర్మాతల నుంచి వచ్చింది నా దగ్గరికి హీరోలు బ్లాక్ తీసుకోకపోతే మేము ఇంకెవరికి బ్లాక్ ఇవ్వాల్సిన పర్లేదు ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్ కానీ ఒక వర్క్ కానీ దేనికి కానీ ఇవ్వాల్సిన పర్లేదు ఓన్లీ ఫర్ హీరోల కోసమే మేము బ్లాక్ ఇవ్వాల్సి వస్తుంది ఆ బ్లాక్ ఇచ్చిన దానికి కూడా మేము బ్లాక్లో ఇంట్రెస్ట్ కట్టాల్సి వస్తుందని ఒక పెద్ద ఇద్దరు ముగ్గురు నిర్మాతలు కనిపిస్తుంది సో మీ ఒపీనియన్ నేను మిగతా ఒపీనియన్ నాకు తెలియదు కదా నేను ఫుల్ వైట్ అయిపోయింది వెంకటేష్ బాబు వైట్లో వైట్ తీసుకునేది ఇంతే నేను ఎక్కువ లేదు ఫ్యాక్ట్ ఎక్కువ తీసుకోను తీసుకునేది వైట్ అది ఆఫీస్లో తీసుకుంటారు ఇప్పుడు డైలీ ఏదో తీసుకుంటాను ఏది ఫర్ ఎక్స్పెన్సెస్ మిగతా సింపుల్ అనమాట